జై జాంబవ, జై జై జాంబవ. రాజ్యాలు ఏలిన మాదిగలు అంటరాని వాళ్ళు ఎలా అయ్యారు? భారతదేశంలో చెప్పబడుతున్న సనాతన ధర్మమైనటువంటి హిందూ ధర్మం మన కుటుంబ చరిత్ర అని ఇతిహాసాలు చదివిన మాదిగ మేధావులు చెప్తున్నారే. సనాతన ధర్మంలో మాదిగలు జాంబవుని వారసులు, అలాగే అరుంధతి మన ఆడపడుచు అని తరతరాలుగా మన మాదిగ కుల పెద్దలు చెప్పుకుంటున్నారే. ఈ విషయము కూడా పుస్తకాల్లో అక్కడక్కడా వ్రాయబడి ఉంది. ఇకపోతే ఆది జాంబవ వంశ పరంపరలో రుద్ర మహాముని పౌత్రుడు అంటే మనమడు కర్దమ ప్రజాపతి. ఈయనను మాతంగ మహర్షి అని కూడా అంటారు. సరే, ఈ మాతంగ మహర్షి నుండే మాదిగ వచ్చినదని పండితులు చెప్తున్నారు. మాతంగ మహర్షికి నవపుత్రికలలో ఒకరైన అరుంధతి భారతీయ సమాజంలో ఎంతో పవిత్రముగా పూజించే స్త్రీమూర్తిగా ఉంది. ఇంతటి పవిత్రమైన వంశీయులమైన మాదిగలను గత కొన్ని వందల సంవత్సరాలుగా అంటరాని వాళ్ళను చేసి సభ్య సమాజానికి దూరంగా పెట్టి చాలా నీచంగా చూడటం జరుగుతుంది. మాదిగలు అంటరాని వాళ్ళు అనే విషయం సనాతన ధర్మంలో ఎక్కడ కూడా వ్రాయబడి లేదు, లేదు, లేదు. భారతదేశాన్ని ఏలిన రాజవంశాల్లో మాదిగ రాజులు గొప్పవాళ్ళు, గొప్ప దేశభక్తి కలిగిన వారు, సనాతన ధర్మానికి పునాదులు, పోషకులు. అంతేకాదు, సనాతన ధర్మంలో ఉన్నటువంటి వైరుధ్యాలు శైవము, వైష్ణవము, తర్కము, జైనము, బౌద్ధము ఇలా వంటి వాటిని సరిదిద్దుటకు ఒకే ఆలయములో శివుణ్ణి, విష్ణువుని పెట్టి జైన బౌద్ధ తరహాలో నిర్మాణ క్రియ చేసిన వారు మాదిగ రాజులు. అందుకు ఉదాహరణ కాశ్మీరును ఏలిన 850, 1050 ఉత్పాల సామ్రాజ్య సారథి అవంతేశ్వర వర్మ నిర్మించిన అవంతేశ్వర స్వామి ఆలయం కాశ్మీర్లో నేటికి నిలువెత్తు సాక్ష్యము ఉన్నది. నేడు గుజరాత్గా పిలువబడే ప్రాంతంలో చమ్రవత పట్టణాన్ని రాజధాని చేసుకొని ఏలిన చవర్ రాజవంశంలో వీరిని అహిర్వార్ అని కూడా అంటారు. సుమారు 600 నుండి 1200 వరకు ప్రాంతాన్ని పరిపాలించిన వీరిలో గొప్పవాడు రాజా చవర్ సేన్. వీరు రాజస్థాన్ను ఏలుతున్న బొప్ప రావల్ రాజవంశీయులతో ఇయ్యం పొత్తు కలిగి ఉండేవారు. బొప్ప రావల్ రాజు రాణా సాంగ్ మరియు ఆయన భార్య జాలి రాణి సంత్ శిరోమణి గురు రవిదాస్ గారికి మహాభక్తురాలు. ఈ రెండు ఉదాహరణలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇంత విశిష్టమైనటువంటి కలిగినటువంటి మాదిగ రాజులు గత 1000 సంవత్సరాల వ్యవధిలో భారతదేశంలో జరిగిన మార్పులకు బలి పశువుగా మారి అంటరాని వాళ్ళుగా పరిగణించబడుతున్నారు. ఇందులో తురుకల వెన్నుపోటు, ఆంగ్లేయుల విభజన పోటు, స్వదేశంలో ఉన్న నీతి మాలిన దేశద్రోహులైన కొందరు రాజులు స్వార్థంతో విదేశీయులకు అమ్ముడుపోవడం ఒక కారణం. మాదిగ రాజులు మతం మారటానికి ఇష్టపడకపోవడం మరో కారణం. దేశం కోసం బ్రతుకుతాం, ధర్మం కోసం ప్రాణమిస్తామని నినాదాలు చేసిన మహనీయులు మాదిగ జాతిలో ఉన్నారు. అంతటి మహా దేశభక్తి, మహోన్నత వ్యక్తిత్వము, నీతి నిజాయితీకి మారు పేరైన మాదిగలు పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందే రోజులు దగ్గర పడుతున్నాయి అనటంలో సందేహమే లేదు. కాబట్టి జై జాంబవ, జై జై జాంబవ, జై శ్రీరామ్.